S V C Recording Company, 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 S V C Recording Company.
స్వామి శరణమయ్యప్ప. మన JAGTIAL వాణినగర్ నుండి యాభై రెండు రోజులు అయ్యప్ప స్వామి మాల వేసుకొని యాభై రెండు రోజులు కఠిన దీక్షతో శబరి వరకు శబరి వరకు పాదయాత్ర చేసి వచ్చిన స్వాములందరికీ మన వాణినగర్ JAGTIAL తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా స్వాములందరికీ ఒక్క మాట చెప్పగానే విచ్చేసిన స్వాములందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దీక్షలో అత్యంత కఠినమైన దీక్ష ఏదైనా ఉందా అంటే అది అయ్యప్ప స్వామి దీక్ష మాత్రమే. ఈరోజు మనం ఉదయాన్నే లేవగానే ఎంత చలి పెడుతుందో తెలుసా మనందరికీ కూడా. అలాంటిది ఉదయం లేచి వెంటనే యాభై రెండు రోజులు అతి కటిష్ట కటిష్టంగా నిష్టగా ఉంటూ మన శబరిమల వరకు వెళ్ళడం అంటే అది సాధారణంగా కాకుండా స్వామి అయ్యప్ప స్వామి వారి వెంట ఉండి నడిపించినట్టే మనం భావించవచ్చు. అయ్యప్ప స్వామి కృపతో వాళ్ళు కూడా అయ్యప్ప స్వామి వెంటనే ఉండి వాళ్ళ వెంటబడి ఉండి శబరిమల వరకు తీసుకెళ్ళడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. స్వామి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
JAGTIAL నుండి శబరిమల వరకు మహాపాదయాత్ర మేము చేసినాం. పదహారు వందల యాభై కిలోమీటర్లు, యాభై రెండు రోజుల యాత్ర ఎంతో బాగా కొనసాగింది. ఈ యాత్రలో పాల్గొన్నటువంటి అరుణ్ గురుస్వామి, వంశీ, తేజ్ వనమాల, మణికాత్యాయన, పదమూడు సంవత్సరాల బాబు కూడా ఈ మహాపాదయాత్రలో పాల్గొనడం జరిగింది. కరీంనగర్ నుంచి మేము కరీంనగర్ బృందం నుంచి పాదయాత్రలో వెళ్ళాము. JAGTIAL నుంచి వెళ్ళాం. మహాపాదయాత్ర అనేది ట్రస్ట్ కరీంనగర్లో ఉంది. అదేవిధంగా మేము ఇక్కడికి నుంచి వెళ్ళడానికి ఎంతోమంది కృషి తోటి ఆనందంగా పంపించారు. అంతే ఆనందంగా వాయినగర్లో ఉన్నటువంటి మా అన్నలు, తమ్ముళ్ళు అందరూ కలిసి అదేవిధంగా రిటర్న్ రావడానికి అంతే స్వాగతం పలికిర్రు. మేము ఈ అరవై రెండు రోజులు నడవ నడిచే క్రమంలో ఎంతో కష్టాలు అనుభవించడం, ఎంతో సుఖము, తిండి దాని పరంగా కూడా బాధనే ఉండే, అన్నిటికీ అంతనే ఉండే. కానీ అయ్యప్ప స్వామి మమ్మల్ని మంచి బా దర్శనం చేసుకొని వచ్చినాం. స్వామి శరణం.
స్వామి శరణ స్వాములు. నేను అరుణ్ గురుస్వామి, వాణినగర్ వాస్తవ్యులు, మీ అందరికీ సుపరిచితమే. ఇది నేను రెండవసారి ఈ యాత్ర చేసిన. లాస్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ రెండుసార్లు మా అబ్బాయిని తీసుకొని పోయినా. ఎట్లా నడుస్తుంది చూద్దామని చాలా బాగా నడిచింది. ఈ యాత్రలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, దీక్షల్లోకి వెళ్ళే కఠినమైన దీక్ష అయ్యప్ప దీక్ష, అందులో తిరుగులేదు. మామూలుగా నలభై ఒక్క రోజులు కానీ నలభై ఎనిమిది రోజులు కానీ ఇంట్లో ఉన్నా, గిరిలో ఉన్నా, గుడిలో ఉన్నా కూడా ఎంతో నిష్ఠతో నియమాలతో పాటిస్తాం. అందులో మహాపాదం చేసినప్పుడు మనం నడిచిన సుమారుగా పదహారు వందల కిలోమీటర్లు యాభై రెండు రోజులు, రోజుకు సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్లు ఒక రోజులో నడవాలి. తెల్లవారుజామున రెండు గంటలకు లేచి మూడు గంటల వరకు పూజ పునస్కారాలు కంప్లీట్ చేసుకొని మూడు గంటలకు రోడ్డు ఎక్కితే తొమ్మిది పది గంటల వరకు మార్నింగ్, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మళ్ళీ మూడు గంటలకు వెళ్ళి ఏడు ఎనిమిది గంటల వరకు ఈవినింగ్. ఇవి ఎలా ఉంటాయంటే కాళ్ళకు బొబ్బలు ఎక్కుతాయి డాంబర్ వేడికి, కంపల్సరీ అందరికి బొబ్బలు వస్తాయి. ఇక కాళ్ళ నొప్పులు అనేది మన నోటితో చెప్తే అది ఎవరికి అర్థం కాదు, ఎవరి వాళ్ళే అనుభవించాల్సిందే. ముఖ్యంగా ఏంటంటే పులిమేడు నడిచేటప్పుడు అందరం ఆల్మోస్ట్ ఏడ్చినాం, ఇంత కఠినమైన ఏడ్చినాం. ఎందుకంటే పులిమేడు చాలా కఠినమైనది. దిగేటప్పుడు అందరం ఏడ్చినాం. నాకు తెలిసి కొందరు బయటకు ఏడ్చింది, కొందరు లోపలికి ఏడ్చింది, కానీ అందరూ ఆల్మోస్ట్ ఏడ్చిండ్రు.
కానీ ఇంత జరిగినా కూడా అయ్యప్ప మమ్మల్ని కరుణిస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు అని ప్రతి సంవత్సరం రెండు నెలలు అయ్యప్ప కోసం కేటాయించి మిగతా పది నెలలు మిగతా పనులు కేటాయించడానికి. ఇది యాక్చువల్గా ఈ సంవత్సరం మేము JAGTIAL నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ చిన్న చిట్ట చివరి పరిస్థితులలో కొద్దిగా మార్పు తీర్పుల వల్ల ప్రారంభించలేకపోయినాం. నెక్స్ట్ ఇయర్ మన JAGTIAL నుంచే ట్రస్ట్ మేమే మొదలు పెడుతున్నాం. మేమే మొదలుపెట్టి అందులోనూ స్పెషల్ ఏంటంటే వాణీనగర్ నుంచే మొదలవుతుంది. మన ధర్మశాల నుంచే మనము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ రోజు కూడా next year same day same place నుంచే టీమ్ స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క చిన్న ఏది స్ట్రీమ్ వెళ్తూ వెళ్తూ ఒక మహాసముద్రం లెక్క హైదరాబాద్ దాటే వరకు నూట యాభై మందిని కలుపుకొని చాలా ముందటికి వెళ్తున్నాం. వచ్చే సంవత్సరం కూడా మన మన వాళ్ళు ఎవరైనా మన వాణి మన వాణినగర్కి ఆల్రెడీ శబరిమల వరకు మన పేరు వినబడ్డది, మీకు తెలుసో తెలియదు కానీ JAGTIAL నుంచి వచ్చిండ్రు అంటే వాణినగర అని అడిగేంత అట్లా వచ్చింది అక్కడ పేరు. ఎందుకంటే టీం ఎక్కువైపోయింది మనకు. JAGTIAL అంటే వాణినగర్ ఒకటే ఉన్నది అన్నట్టుగా శబరిమల వరకు వినబడ్డది. ఎందుకంటే వాణినగర్ నుంచి మనం ఆరుగురం, JAGTIAL నుంచి పోయింది మొత్తం ఎనిమిది మంది అయితే వాణినగర్ నుంచి ఆరుగురం ఉన్నాం. సో ఇది మన స్పెషాలిటీ. స్టార్ట్ అయ్యేది మనం నెక్స్ట్ ఇయర్ ఇక్కడికెళ్ళి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ధర్మశాల వాణినగర్ నుంచే మన విత్తనం ఇక్కడికెళ్ళే స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ ఇయర్. దసరా తెల్లవారుజామున కానీ లేదా మరునాడు కానీ JAGTIAL నుంచి మన వాణినగర్ ధర్మశాల నుంచి స్టార్ట్ అయ్యి అయ్యప్ప స్వామి దగ్గర మా ఇక్కడ నుంచి అక్కడ పోయి అక్కడ ఇరుముడు కట్టుకొని కంటిన్యూ అయిపోతాం. సో స్టార్ట్ మొదలు పెడతాం. ఇది మన ప్లాన్ నెక్స్ట్ ఇయర్కి. నెక్స్ట్ ఈ సంవత్సరం మనతో నడిచింది ముఖ్యంగా మన ఇద్దరు కన్యాస్వాములు వంశీ అండ్ మన రమణ. రమణ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పర్వాలేదు. నడుస్తాడా నడవడానికి భయమైంది మధ్యలో ఒక రెండు మూడు రోజుల తర్వాత బాగా విపరీతమైన బాధ అనుభవించింది. కానీ విచిత్రం ఏంటంటే రమణ ఎంత బాధను కూడా అనుభవించుకుంటూ నడిచాడు. మన మా ముఖ్యంగా మా ఆరుగురు ఇట్లా ఎక్కువ బాధపడ్డాడంటే రమణ చాలా బాగా సఫర్ అయ్యిండు వాస్తవంగా. ఎందుకంటే ఒకటి రెండు నెలలు మెయిన్ ఏంటంటే ఆర్థికంగా రెండు నెలలు మనం పక్కకు జరగాలి. ఇంట్లో డబ్బుల గురించి ఎంత పరేషన్గా అయిందో అంత పరేషన్ అయినా కూడా కఠినంగానే ఉన్నాడు. మెయిన్ అదొకటి ప్రాబ్లం అయింది. మానసికంగా కానీ శారీరకంగా చాలా బాధపడ్డాడు. ఇక రెండోది సెకండ్ ప్లేస్లో మా అబ్బాయి హైదరాబాద్లో కార్ యాక్సిడెంట్ అయింది. నడుస్తుంటే ఆ కాలు ఫ్రాక్చర్ అయినా కూడా వన్ వీక్ రెస్ట్ తీసుకొని ఫ్రాక్చర్ అయిన కాలు పట్టి కట్టుకొని యాత్ర కంప్లీట్ చేసిండు. ఇక అది ఇక నేను అనుభవించిన కాబట్టి నాకు తెలుసు, ఎందుకంటే నేను నడవాలి, ఆయన నడిపియాలి. ఇక మన తేజస్వామికి అయితే పోను పోను ఏమవుతుందంటే పాపం ఆయన లెగ్లో మోకాళ్ళ దగ్గర నరం పట్టేసుకుంది. పట్టేసుకుని అసలు బెండ్ కావట్లా, ఎంత ప్రయత్నం చేసినా మోకాలు బెండ్ కావట్లేదు. అది పాపం ఆ స్వామి ఒక వారం రోజులు ఎంత నరకం అనుభవించాలో అంత నరకం అయినా కూడా నడిచేయండి. ఇక మా నూనె వెంకన్న స్వామి అయితే అండ్ మా వంశీ స్వామి మాత్రం చాలా హ్యాపీ నడిచేది నాకు తెలిసి. చాలా అంటే చాలా అసలు ఏ ప్రాబ్లం లేకుండా సుఖంగా నడిచింది. అంటే వాళ్ళకి ప్రాబ్లం లేదని కాదు, వాళ్ళకి ప్రాబ్లం ఉన్నా కూడా అణుచుకొని మనసులో పెట్టుకొని కష్టపడి నడిచినా కూడా వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా నవ్వుకుంటూ నడిచారు. ఇదొక్కటి వీళ్ళ దగ్గర ఉన్న గ్రేట్నెస్. ఓకేనా? సో అందరము దసరా దసరా ఇక్కడ మనకు నవరాత్రులు ఇక్కడ అయిపోగానే వెంటనే మనది స్టార్ట్ అవుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ముందరికి రండి, ఈసారి మంచి యాత్ర చేద్దాం. భయపడాల్సిన అవసరం లేదు, కొద్దిగా బాధ ఉంటుంది, తప్పదు, ఓర్చుకోవాలి. మా అబ్బాయి రెండు సార్లు నడిచిందంటే మీరు అర్థం చేసుకోండి, అంత అబ్బాయి కూడా బాధను ఆపుకునే కెపాసిటీ ఉన్నది అంటే అంతకంటే ఎక్కువ మనం ఏం మాట్లాడలేము. మనం హ్యాపీగా దే అయ్యప్పను నమ్ముకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కఠినమైన దీక్షను ఇంకా కఠినంగా చేసేది మహాపాదం. ఇక మహాపాదం ఒక్కసారి జీవితంలో నడిస్తే ఆ టేస్ట్ దొరికితే వదిలిపెట్టరు ఎవరు. ఇప్పుడు నాకు తెలిసి లాస్ట్ ఇయర్ నా మా మా వంశీ నడిచిండు, ఈ సంవత్సరం పాపం రాలేకపోయిండని ఇంకా బాధపడుతూనే ఉన్నాడు మా ప్రవీణ్ కానీ వంశీ కానీ. మన వాణినగర్లో సుమారుగా పది మంది తయారైంది. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా పెరగాలి. మనం వాణినగర్ నుంచి ఒక ప్రత్యేకంగా ఒక వెహికల్ తీసుకొని పోయేటంత కెపాసిటీ మనకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప. గురుస్వామి.
స్వామి, ముఖ్యంగా రెండు విషయాలు స్వామి. నేను మహాపాదయాత్ర చేయడానికి కారణం ముఖ్యంగా మా అరుణ్ స్వామి. ఎందుకంటే నన్ను ప్రోత్సహించి, స్వామి మీరు నడుస్తారు నడవండి, మనమందరం కలిసి వెళ్దాము అని చెప్పేసి దగ్గరుండి స్వామి ప్రతి విషయము మాకు విన్నవించుకుంటా, స్వామి ఈ ప్లేస్లో ఈ విధంగా టెంపుల్ ఉంటుంది, ఈ విధంగా మనం ఇక్కడ హాల్టింగ్ చేస్తాము, ఆ స్వామి మీరు ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు, మీరు నడుస్తారని చెప్పేసి మాకు ధైర్యాన్ని ఇచ్చి మమ్మల్ని నడిపించిన అయ్యప్ప స్వామి అరుణ్ గురు స్వామి, స్వామి శరణమయ్యప్ప. స్వామి ఇక విషయాలు.